ప్రపంచంలోనే అత్యంత సంపన్న క్రికెట్ బోర్డు BCCI. మరి అది ఎంత రిచ్చో తెలిస్తే కళ్ళు బైర్లు కమ్మాల్సిందే. BCCI ఖాతాలో ఇరవై వేల కోట్లకు పైగా నిధులు ఉన్నట్టు కథనాలు వస్తున్నాయి. మరి ముఖ్యంగా గత ఐదేళ్లలో బోర్డు సంపద దాదాపు మూడు రెట్లు పెరిగినట్టు సమాచారం. అత్యంత విజయవంతమైన ఐపీఎల్ తో బోర్డుకు భారీగా ఆదాయం వస్తుంది. అలాగే ఐసీసీ నుంచి అందే వాటాతో పాటు అంతర్జాతీయ దేశవాళీ మ్యాచ్లు, మీడియా హక్కుల నుంచి ఆదాయం అందుతుంది. BCCI రెండు వేల ఇరవై మూడు నుంచి రెండు వేల ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరానికి గాను పదహారు వందల ఇరవై మూడు కోట్ల మిగులు నమోదు చేసింది. ఇది అంతకు ముందు ఏడాది పదకొండు వందల అరవై ఏడు కోట్లుగా ఉండేది. సెప్టెంబర్ ఇరవై ఎనిమిదిన BCCI ఏజీఎం జరగనుంది. ఈ క్రమంలో రెండు వేల ఇరవై నాలుగు అకౌంట్స్ కు సంబంధించిన స్టేట్మెంట్ వివరాలు బయటకొచ్చాయి. క్రీడా వర్గాల సమాచారం మేరకు BCCI వద్ద రెండు వేల పంతొమ్మిది నాటికి ఆరు వేల కోట్లు మాత్రమే ఉండేది. అయితే గత ఐదేళ్లలో అదనంగా పద్నాలుగు వేల ఆరు వందల ఇరవై ఏడు కోట్ల సంపదను సృష్టించింది. దీంతో మొత్తం ఇరవై వేల ఆరు వందల ఎనభై ఆరు కోట్లకు చేరింది. మరే ఇతర క్రికెట్ బోర్డు వద్ద కూడా ఇంత మొత్తం ఉండే అవకాశం లేదు. రెండు వేల ఇరవై మూడు నుంచి రెండు వేల ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరంలో BCCI పన్నెండు వందల కోట్ల రూపాయలను మైదానాల్లో మౌలిక సదుపాయాల కోసం కేటాయించింది. ప్లాటినం జూబ్లీ ఫండ్ గా మూడు వందల యాభై కోట్లు, క్రికెట్ అభివృద్ధి కోసం ఐదు వందల కోట్లు కేటాయించింది. రాష్ట్ర క్రికెట్ సంఘాలు పంతొమ్మిది వందల తొంభై కోట్లు అందుకున్నాయి.